ఓం శ్రీ సాయినాథాయ నమః. ఒక వ్యక్తిని వ్యక్తిగా సేవ చేస్తే అది సాకామ సేవ. ఒక వ్యక్తిని శక్తిగా, దైవంగా సేవ చేస్తే అది నిష్కామ సేవ. తన కుటుంబాన్ని, తన బంధువులను ప్రేమించడం, సేవ చేయడం గొప్ప కాదు. ఇతర కుటుంబాన్ని, ఇతర బంధువులను ప్రేమించడం, సేవ చేయడమే గొప్ప. ఎందుకంటే తన వారిని అందరూ ప్రేమిస్తారు, కానీ పరవారిని అందరూ ప్రేమించలేరు, సేవించలేరు. ఏది సత్యమైనదో దానినే మనం సేవించాలి. ఏది నిత్యమైనదో దానికోసమే మనం శ్రమించాలి. సత్యమైనది, నిత్యమైనది ఒక్క గురు సేవయే. సాయి సేవ కోసమే మనం బ్రతకాలి. సాయి సేవ కోసమే మనం కృషి చేయాలి. సాయి సేవ కోసమే మనం సర్వస్వం ద్వారపోయాలి. అప్పుడే మన జీవితం సార్థకం అవుతుంది. అందుకే పరమశివుడు గురుగీతలో గురుసేవకు దూరమైన వారు గంధర్వులైనను, పితృదేవతలైనను, యక్షులైనను, చారణులైనను, ఋషులైనను, సిద్ధులైనను, దేవతలైనను ముక్తిని పొందజాలరని తెలిపారు. చాలామంది చాలా రకాలుగా సేవలు చేస్తుంటారు. కానీ వారు ఎందుకు సేవ చేస్తున్నారో, ఆ సేవల వలన కలిగే ఫలం ఏమిటో, పర్యవసానం ఏమిటో విచారించరు. ఇన్ని రోజులు సేవ చేశాము, మనం ఏమి సాధించాము, ఏమి మారాము అనే పరిశీలన చేయరు. ఎంత జ్ఞానాన్ని పొందాము, ఏ అనుభవాలు కలిగాయని విచారించరు. సేవకుడు వివేకవంతుడై ఉండాలే గాని పొలములో పనిచేసే ఎద్దులా ఉండరాదు. కాబట్టి మోహాన్ని, బంధాన్ని కలిగించే సేవలు మానుకో. అత్యుత్తమమైన గురుసేవ చక్కగా చేసుకో. అప్పుడే నీవు కైవల్యాన్ని సాధిస్తావు. అందుకే శాస్త్రం ఈ గురువే పరమ అనుగ్రహము, ఈ గురువే ఉత్తమమైన వరము, గురువే గొప్ప స్వార్థము, రాత్రింబవళ్ళు అట్టి గురువును సేవించుట శిష్యుని కర్తవ్యమని తెలిపినది. ఇక్కడ సాధకులకు ఒక సందేహం కలుగుతుంది. తల్లి తండ్రులను మించిన సేవ ఏముంటుంది? నేను నా వారిని ప్రేమించరాదా? సేవిస్తే దోషమా అని ప్రశ్నించవచ్చును. నీవు నీ వారిని ఎంత ప్రేమిస్తావో ప్రేమించు, ఎంత సేవ చేస్తావో చేయు. ఇది తప్పు కాదు, దోషమూ కాదు. నేను నీ కర్మను నివారించడం లేదు. కర్మ చేసే నీ భావాన్ని మార్చుకోమంటాను, సరి చేసుకోమంటాను. తల్లిని ప్రేమించు, సేవించు, తల్లిగా కాదు అమ్మవారిగా. తండ్రిని ప్రేమించు, సేవించు, తండ్రిగా కాదు శిశువుగా. తల్లిని సేవించడం మోహం, సంగత్వం. అమ్మవారిగా సేవించడం యోగం, నిసంగత్వం. తండ్రిగా ప్రేమించడం బంధం, మమకారం. శివుడిగా ప్రేమించడం కైవల్యం, జ్ఞానం. నీ కూతురుకు కూతురు అనే భావముతో చీర కొనియడం బంధం, మోహం. నీ కూతురుకు అమ్మవారనే భావముతో చీర కొనియడం యోగం, జ్ఞానం. ఈ విధంగా జీవించడాన్ని దివ్య జీవనమని అంటారు. దీనినే తామరాకు మీద నీటిబొట్టులాగా సంసారములో ఉండటమంటారు. నేను మార్పు చేస్తున్నది నీ భావాన్నే గాని నీ కర్మను కాదు. ఇంట్లో గెలిచి రచ్చ గెలవమన్నారు పెద్దలు. ఇంట్లో తన భార్యను సాయిగా ప్రేమించలేనివాడు, సేవ చేయలేనివాడు సంఘాన్ని ఎలా ప్రేమిస్తాడు? ప్రపంచానికి ఎలా సేవ చేస్తాడు? భార్యను బాధ పెట్టి, నానా కష్టాలు పెట్టి సేవా సంస్థలలో పనిచేస్తే, సాయిని సేవిస్తే అలాంటి సేవను సాయి అంగీకరిస్తాడా? పొరపాటున కూడా సాయి అంగీకరించడు. భార్యలో సాయి లేడా? సేవ సంస్థలలోనే, దేవాలయాలలోనే సాయి ఉన్నాడా?
నా సేవకు, ప్రేమకు ఆమె అర్హురాలు కాదు, మంచి భార్య కాదని నీవు తిరిగి ప్రశ్నించవచ్చు. నీవు సేవ చేసేది, ప్రేమించేది ఒక వ్యక్తినా లేక ఆ వ్యక్తిలోని సాయినా? సాయికేనని నీవు అంగీకరిస్తే ఆమె ఎలాంటిదైతే నీకెందుకు? మరికొంతమందికి ఇంకొక రకమైన ప్రశ్న కలుగుతుంది. అదేమంటే, నేను నా భార్యను సాయిగానే ఆరాధిస్తున్నాను, సేవిస్తున్నాను, కానీ ఆమె నా ప్రేమను, సేవను స్వీకరించడం లేదు. ఆమె ఏకంగా సాయినే నిరాకరిస్తుంది, సాయి పూజలు వద్దంటుంది. మరి నేను ఏమి చేయాలి? ఈ ప్రశ్న నన్ను ఎందరో సాధకులు ప్రశ్నించారు. వారికి నేను ఇచ్చిన సమాధానము, మనం ప్రేమించినా సేవించినా మన ప్రేమను, సేవను ఇంట్లో వారు స్వీకరించకపోతే దోషం వారిదే గాని మనది కాదు. స్వీకరించలేదని మనం బాధపడరాదు, స్పందించరాదు. అలాంటి భక్తిహీనుల పట్ల మనం తటస్థంగా ఉండాలి, ఉదాసీనంగా ఉండాలి. ఆమెను మార్చమని సాయిని ప్రార్థించి నీవు నీ సాధనలో మునిగిపోవాలి. ఈ విధంగా చేస్తే యోగం అవుతుంది, జ్ఞానం అవుతుంది. ఈ విధంగా చేయకపోతే మోహం అవుతుంది, అజ్ఞానం అవుతుంది. ప్రతి వ్యక్తిని సాయిగా ప్రేమించడమే సాయి సేవ. ప్రతి వ్యక్తికి సాయిగా సేవ చేయడమే సాయి ఆరాధన. సాధక, ఇక దేనిని గురుసేవ అంటారో విను. చాలామంది గురువు కాళ్ళు పట్టడం, ఆశ్రమం ఊడ్వడం, శుభ్రం చేయడం, ప్రసాదం పంచడమే గురుసేవయని భావిస్తుంటారు. ఇవి మాత్రమే గురుసేవ కాదు. సాయిని విరహముతో ప్రేమించడం, సాయి గురించి ఆలోచించడం, సాయి తత్వాన్ని విచారించడం, సాయిని ధ్యానించడం, సాయి లీలలను గానం చేయడం కూడా సాయి సేవయే. ఈ విధంగా ఆచరించు, పరమానందం పొందు. ఈ పారాయణాన్ని వింటున్న మీ అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః.